Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య సోమావతి అమావాస్య సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు ఇంట బయట పనులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వ్యవహారాలపై ఎక్కువ దృష్టి పెడతారు. దీనివలన ఒత్తిడి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా శ్రమాధిక్యత అనేది తప్పకపోవచ్చు. విశ్రాంతికి అవకాశం అయితే ఉండదు. వ్యాపారాలు కూడా సాదాసీదగా సాగిపోతాయి. కొద్ది కొద్ది జాగ్రత్తతో వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ పరిష్కరించుకోవడం జరుగుతుంది. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు అనేవి సాగించడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మీ నుంచి సహాయం పొందిన వారు ముఖం చాటేస్తూ ఉంటారు. రావాల్సినటువంటి సొమ్మును కూడా జాగ్రత్తగా వసూలు చేసుకోవటం అనేది జరుగుతుంటుంది. ధనపరంగా కూడా ఎవరికి హామీలో ఉండటం, వాగ్దానాలు చేయటం వంటివి చేయకండి. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరగకపోవచ్చు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. విద్యార్థులు కూడా బాగా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంతృప్తికరంగా సాగిపోతూ పోతూ ఉన్నాయి. దూర ప్రాంతపు బంధువులతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికైతే మాత్రం సొంత ఊళ్ళోనే ఉద్యోగం దక్కేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆస్తి వివాదాల్లో కూడా రాజీ మార్గం అనుసరిస్తారు. వీలున్నప్పుడల్లా శివార్చన చేసుకోవటం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కల్పిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.